నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు ramagundam police commissionerate Mancherial zone Nilwai police station పరిధిలోని Venchapalli ferry point Nilwai police station ను Ramagundam police commissioner M Srinivas I P S I G గారు, మంచిర్యాల డీసీపీ సుధీర్ కేకన్ ఐపీఎస్ ఇతర పోలీసులు అధికారులతో కలిసి సందర్శించి పడవలు నడిపే వారితో, చేపలు పట్టే వారితో మాట్లాడి అక్కడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రాంత గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయా, మావోయిస్టులకు సంబంధించి మరియు వారి కదలికలు ఈ ప్రాంతంలో ఉన్నాయా అని అడగడం జరిగింది. పోలీసులు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని, యువత మంచిగా చదువుకొని ప్రభుత్వ ఉద్యోగం, ఇతర ఉద్యోగాలు సాధించి ఉన్నత స్థాయిలో ఉండాలని, సంఘ విద్రోహ శక్తులను సహకరించవద్దని, యువత తమ భవిష్యత్తుకు నాశనం చేసుకోవద్దన్నారు. మీ భద్రత మా బాధ్యత అని వారికి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో Jaipur A C P Venkateswarlu, Chennur rural C I Sudhakar, Chennur inspector Ravinder, Nilwai S I Subbarao, Kotapalli S I Mahender తదితరులు పాల్గొన్నారు.
సే ఈరోజు ఆ, ramagundam కమిషనరేట్లో బార్డర్ ఏరియాలో కోట్పల్లి నిల్వాయి పోలీస్ స్టేషన్ ఏరియాలో ఏవైతే మాకు ప్రాణహిత గోదావరికి ఈ రివర్ బ్యాంక్ ఉందో దాంట్లో అవతల మనకి మహారాష్ట్ర బా బార్డర్ ఉంది. అక్కడ ఇక్కడ మొత్తం ఇంతకుముందు మావోయిస్ట్ అఫెక్టెడ్ ఏరియాగా డిక్లేర్ చేయబడింది. దీంట్లో భాగంగా ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, ఇదంతా గ్రౌండ్లో ఎట్లా ఉంది, గ్రౌండ్ ఫోర్స్ అంతా ఎట్లా వాళ్ళ యొక్క మరాల్ బూస్ట్ చేయడానికి, గ్రౌండ్ ఫోర్స్ యొక్క డైరెక్ట్గా కాంటాక్ట్ చేయడానికి, తర్వాత నాకు కూడా జాగ్రఫీలో ఈ యొక్క ఫెర్రీ పాయింట్స్ అని చూసుకోవడానికి, తర్వాత రేపొద్దున ఇన్ఫర్మేషన్ వస్తే ఎలా ప్లాన్ చేయొచ్చు, ఎలా ప్రొటెక్టివ్ మెజర్స్ తీసుకోవచ్చు, దానిలో భాగంగానే ఇక్కడ రావడం జరిగింది. All along with my D C P and A C Ps and other ins inspector and other staff. ఈరోజు ప్రా ప్రాణహితలో ఈ యొక్క ఫెర్రీ పాయింట్స్ ఏమున్నాయి ఒక ఫెర్రీలో చూడడం జరిగింది. డైరెక్ట్గా అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ యొక్క ఈరోజు డ్రోన్ కూడా ఆపరేట్ చేసాం. ఇక్కడ డ్రోన్లో ఎట్లా వస్తుంది మాకు ఇన్ఫర్మేషన్, ఎట్లా వస్తుంది, ఇట్లా టెరైన్ ఎట్లా కనబడుతుంది, దాని నుంచి ఎలా మనకు టెక్నాలజీని ఉపయోగించుకొని సర్విలెన్స్, ఎలక్ట్రానిక్ సర్విలెన్స్ ఎలా చేసుకోవచ్చు, ముందుగానే ప్రీ ప్లాన్డ్గా మనము అడ్వాన్స్ పార్టీస్ ఎలా పంచుకోవచ్చు, ఇవన్నీ ప్లాన్ చేసుకోవడానికి మనకు ఫిజికల్గా ఉన్న తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు కమింగ్ ఎలక్షన్స్లో టోటల్గా ఎడ్జ్ టు ఎడ్జ్ నా ఎంటైర్ జ్యూరిస్డిక్షన్, కమిషనరేట్ జ్యూరిస్డిక్షన్లో ఎడ్జ్ టు ఎడ్జ్ టోటల్గా పగడ్బందీగా సీల్ చేసుకున్నాము. ఇన్ఫర్మేషన్ ఉంది. దాని తర్వాత మేము action based information based action ఉంటుంది. ప్రజాప్రతినిధులకు కానీ తర్వాత పబ్లిక్ కానీ free free and fair elections జరుపుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం. తర్వాత వెరీ సూన్ ఈ వీక్లో కానీ కమింగ్ డేస్లో బార్డర్ ఏరియా మీటింగ్ కూడా మహారాష్ట్ర వాళ్ళ ఆఫీసర్స్తో గడ్చిరోలి ఎస్పీ అండ్ అదర్ ఆఫీసర్స్తో ఇక్కడ బార్డర్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకొని బెస్ట్ కోఆర్డినేషన్తో ముందుకెళ్దాం అనుకుంటున్నాం. కమింగ్ ఎలక్షన్స్లో పీస్ఫుల్గా చేయాలని మా యొక్క ప్లాన్.
ఎన్నికల నేపథ్యంలో గ్రామ ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు సార్?
గ్రామ ప్రజలు మీరందరూ ఫ్రీ, అట్లాంటి దానికి పోకూడదు. తర్వాత యూత్ కూడా ఇందాక అక్కడ మత్స్యకారుల పిల్లలు ఉన్నారు, ఒక ఆ అబ్బాయి టెన్త్ క్లాస్ చదివినాడు, అతను ఇంకా చేస్తున్నాడు. అట్లాంటి వాళ్ళకి గ్రో కావడానికి ఛాన్సెస్ ఇవ్వడుతున్నాం. మాకు అతన్ని అడాప్ట్ చేసుకొని మనం ఇప్పుడు ఇంటర్మీడియట్ చేయించి కొద్దిగా ఉద్యోగానికి ఇవ్వడానికి అట్లాంటి వాళ్ళందరినీ ఇటు సైడ్ చూడమని చెప్తున్నాను నేను పబ్లిక్కి.